మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన కూటమి నేతలందరూ కూడా కలిసి విష ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ విష ప్రచారాన్ని నేను వాళ్ళు చేసే విష ప్రచారం తప్పు అని చెప్పి చెప్పేదానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తిరుమలకు ఈరోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నటువంటి విషయం తెలుసు. దానికోసం మేమేదో తిరుమలకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెళ్తున్నామని చెప్పి అర్ధరాత్రి 12:58 కాజీపేట పోలీసులు వచ్చి నాకు నోటీస్ ఇవ్వడం దుర్మార్గం. నిద్రపోతున్నటువంటి నన్ను లేపి నాకు నోటీస్ ఇవ్వడం అనేది ఎందుకో అర్థం కావడం లే. ఉదయం వచ్చి ఇవ్వచ్చు, లేదంటే సాయంత్రమే ఇచ్చిండొచ్చు. కేవలం భయభ్రాంతులు చేయాలని చూస్తా ఉన్నారు. అది జరిగే పని కాదు. మాలాంటి వాళ్ళను బెదిరించాలనుకోవడం అది కలలో కూడా జరిగే పని కాదు. భయం అంటే ఎలా అంటుందో కూడా తెలియనటువంటి వాళ్ళం. కాబట్టి ఈ నాకు నోటీస్ ఇవ్వడం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారంటే కూటమి ప్రభుత్వానికి పోలీసులకు ఎంత భయం ఉందో అర్థమవుతా ఉంది. కాబట్టి మాలాంటి వాళ్లకు 10 మందికి నోటీస్ ఇచ్చి మమ్మల్ని పోవద్దని చెప్పినంత మాత్రాన లక్షలాది ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. లక్షలాది మంది తరలిపోతారు. కాబట్టి వాటిని ఆపగలరా? కాబట్టి కేవలం భయభ్రాంతులు చేయడానికి ఇలాంటి జిమ్మిక్కులు చేస్తే ప్రజలు నమ్మరన్నటువంటి విషయాన్ని గుర్తించాలని చెప్పి కూటమి నేతలకు, ఇటు ప్రభుత్వానికి, ఇటు పోలీసులకు కూడా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసేటటువంటి నిరాధారమైనటువంటి ఆధారాలు లేనటువంటి వాటి అన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నమ్మరన్నటువంటి విషయాన్ని తప్పకుండా గుర్తించాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ సమాధి చేయాలన్నటువంటి తలంపుతో వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ట పన్నాగాలను ఎవరు నమ్మవద్దని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.